హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పచ్చి రొయ్యలు కర్రీ అన్నమాట. ఈ విధంగా ఆనియన్ టమాటా వేసి తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక పెద్ద సైజు ఆనియన్ ఒకటి, ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా కూడాను బాగా ఫ్రై అయిన తర్వాతను ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఈ టమాటా అంతా కూడాను మనకి ఈ పోపులో మగ్గిపోవాలి. ఈ విధంగా టమాటా అంతా కూడాను బాగా మగ్గితేనే బాగుంటుంది. టమాటా అంతా బాగా మగ్గిన తర్వాతను ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా నీట్గా కడిగి రొయ్యలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలను కూడా వేసి అంతా ఒకసారి మగ్గనివ్వాలి. ఇది ఈ విధంగా మనకి కొంచెం మగ్గిన తర్వాతను మన గ్రేవీ కోసం కొంచెం నీరుని వేసుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర పొడిని అలాగే గరం మసాలాని వేసుకోవాలి. మనకి ఈ కర్రీ అంతా బాగా దగ్గరికి అయితేనే బాగుంటుంది. ఈ విధంగా అంతా కూడాను మనకి దగ్గరికి అయిపోవాలి. ఒకసారి కలిపి మనకి గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉందన్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంత దగ్గరికి అయిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ కర్రీ అన్నంకైనా లేదంటే చపాతీలోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కర్రీ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.